Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో లక్ష్మీదేవికి ఈ పువ్వుతో పూజ చేస్తే అన్నీ కష్టాలే ఎదురవుతాయట, ఇంటి నుంచి వెళ్ళిపోతుందట. ఆ పువ్వు ఏమిటో, అసలు ఏ దేవుడికి ఏ పువ్వులు సమర్పించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు మరియు కోరుకున్న కోరికలు నెరవేరాలన్నా దేవుడికి మొక్కుకోవటం సహజమే. మీద ఎక్కువగా భక్తి ఉన్నవారు అయితే పూజ చేసిన తర్వాత వారు చేయాలని అనుకున్న పనిని మొదలు పెడతారు. అప్పుడు పని ఏ ఆటంకాలు లేకుండా సవ్యంగా జరుగుతుందని వారి నమ్మకం. అయితే ఇలా కోరికలు తీర్చమని చేసే పూజల సమయంలో ఆ దేవుళ్లకు నచ్చని పూలతో పూజ చేస్తారు. అది వారికి తెలియకుండా చేసే తప్పు. ఇలా చేయటం దేవుళ్లను ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని పురాణాల్లో చెప్పబడింది. అందుకే ఏ దేవుళ్లకు ఏ పూలంటే ఇష్టమో తెలుసుకొని పూజ చేస్తే ఆ దేవుళ్ళ అనుగ్రహం తొందరగా కలిగి అనుకున్న పనులు నెరవేరుతాయి. మీకు వీటి మీద నమ్మకం ఉంటే కనుక ఏ దేవుడికి ఏ పువ్వు ఇష్టమో తెలుసుకొని పూజలు చేయవచ్చు. చాలామంది అన్ని దేవుళ్లకు అన్ని రకాల పువ్వులను పత్రాలను ఉపయోగించి పూజలు చేస్తూ ఉంటారు. అలా చేయటం తప్పని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. కొన్ని పువ్వులు పత్రాలు కొన్ని దేవుళ్లకు అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి పువ్వులతో దేవుళ్లకు పూజ చేస్తే మంచి కన్నా చెడు ఎక్కువగా జరుగుతుందని పండితులు చెప్తున్నారు. అయితే ఏ దేవుడికి ఏ పువ్వులు ఇష్టం ఉండదో తెలుసుకుందాం. దాని ప్రకారం పూజ చేస్తే ఆ దేవుళ్ళ అనుగ్రహం తొందరగా లభిస్తుంది. ఇప్పుడు ఏ దేవుడికి ఏ పువ్వులు ఇష్టం లేదో తెలుసుకుందాం. తొలి పూజలు అందుకొని విఘ్నాలను తొలగించే వినాయకుణ్ణి తులసి ఆకులతో పూజించకూడదు. తులసి ఆకులతో ఎందుకు పూజ చేయకూడదో ఒక పురాణ కథ కూడా ఉంది. అయితే వినాయక చవితి రోజు మాత్రం వినాయకుణ్ణి తులసితో పూజించవచ్చు. మహావిష్ణువుని గన్నేరు పువ్వులతో అస్సలు పూజించకూడదు. ఒకవేళ గన్నేరు పూలతో పూజ చేసినా ప్రసన్నమవ్వరు. శివునికి సువాసన వచ్చే పూలతో పూజ చేయకూడదు. ముఖ్యంగా మొగలి పువ్వులతో అస్సలు పూజ చేయకూడదు. అయితే శివరాత్రి రోజు మాత్రం ఏ పూలతో అయినా పూజ చేయొచ్చు. ఆ రోజు మాత్రం ప్రసన్నమవుతారు. అమ్మవారికి గరికెతో పూజ చేయటం మంచిది కాదు. లక్ష్మీదేవిని అసలు ఉమ్మెత్త పూలతో పూజించకూడదు. సూర్యభగవానికి బిల్వ పత్రాలతో అర్చన అస్సలు చేయకూడదు. భైరవుడికి మల్లె పువ్వులతో పూజ చేయకూడదు. కాబట్టి ఆయా దేవుళ్లకు ఇష్టం లేని పూలతో పూజించి వారి ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలి అంటే ఇష్టమైన పూలతో పూజ చేసి అనుగ్రహం పొందాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.